పటిష్టంగా ఏర్పాటు చేయడం జరిగింది. మనకి బిఎస్ఎఫ్ కంపెనీ అండ్ అలాగే తమిళనాడు స్టేట్ ఆర్మ్డ్ పోలీస్ కూడా డిప్లాయ్ చేయడం జరిగింది. అదే కాకుండా కూడా అదనపు సిఏపిఎఫ్ బలగాలు అండ్ ఏపీఎస్పీ ప్లటూన్స్ కూడా మన జిల్లాకి కేటాయించడం జరిగింది. సో జిల్లా వ్యాప్తంగా కూడా పటిష్టమైన బందోబస్తు ఏర్పాటు చేయడం జరిగింది. ఎంటైర్ డిస్ట్రిక్ట్లో దాదాపుగా ఒక 114 విలేజెస్ని కొంచెం సెన్సిటివ్గా గమనించి ఆ విలేజ్ అన్నిటి దగ్గర కూడా police presence and police pickets పెట్టడం జరిగింది. ఇవే కాకుండా mobile patrolling teams and quick response teams కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఇవన్నీ కూడా ఈ రోజు ఈవినింగ్ కల్లా ఈ ఎంటైర్ డిస్ట్రిక్ట్లో పోలీస్ ప్రెజెన్స్ అనేది మనకి విజిబుల్గా కనిపిస్తుంది. అండ్ ఇవి కాకుండా కూడా కొన్ని striking force and reserve force కూడా పెట్టుకోవడం జరిగింది. సో ఎలాంటి సంఘటన జరిగినా ఇమీడియట్గా రియాక్ట్ అయ్యి రెస్పాండ్ అయ్యే విధంగా ప్లానింగ్ చేసుకున్నాం. అండ్ అదే విధంగా దాన్ని ఖచ్చితంగా ఎక్కడైనా సంఘటన జరిగితే వెంటనే స్పందించే విధంగా కూడా అందరూ సిద్ధంగా ఉన్నారు. And through you we request everybody to cooperate in this particular process. And ఆ రోజు కౌంటింగ్ డే రోజు కూడా ఎవరైనా కానీ ఏమైనా న్యూసెన్స్ కానీ ఎలాంటిదైనా ఇన్సిడెంట్ క్రియేట్ చేయడానికి చూస్తే ఖచ్చితంగా చాలా కఠినమైన చర్య తీసుకోవడం జరుగుతుంది. సో దీనిపైన అందరిపైన కూడా ఎవరైతే ట్రబుల్ మాంగర్స్ ఉన్నారో వాళ్ళని కూడా ఐడెంటిఫై చేయడం జరిగింది. వీళ్ళందరిపైన కూడా నిఘా పెట్టుకోవడం జరిగింది. సో ఒక పటిష్టమైన ప్రణాళిక ప్రకారంగా ముందుకు వెళ్తా ఉన్నాం. And as said 144 section అనేది మనకి అమల్లో ఉంది. అండ్ ఎంసీసీ కోడ్ కూడా మనకి 6th వరకు ఉంటుంది. సో కాబట్టి దాన్ని ఖచ్చితంగా అందరూ కూడా వైలేట్ చేయకుండా కోఆపరేట్ చేయాలని కోరుకుంటున్నాం. అండ్ ఎలాంటి సంఘటన జరగకుండా బందోబస్తు అనేది ఏర్పాటు చేసుకోవడం జరిగింది. And we'll ensure that it goes in a peaceful manner. Thank you. You cannot rowdy sheeters అందరిపైన కూడా నిఘా పెట్టడం జరిగింది. So we'll taking appropriate action to control their movement and control their behaviour as well. Implemented ఎంతమంది అనేది నార్మలీ not disclosed.